రంగురంగుల చేపలను అందమైన గాజు తొట్టులో ఉంచి ఇంట్లో పెంచుకోవడం చూస్తూనే ఉంటాం. దీన్నే aquarium పిలుస్తుంటాం. అయితే పూర్వం నుంచే జలచరాశులను పూజించడం, చేపలను పెంచడం హిందూ ధర్మంలో చూస్తూనే ఉన్నాం. ఇంట్లో వాస్తు సమస్యల పరిష్కారం కోసం చేపలను ఉంచడం, చేపలను పెంచడం తద్వారా అంతా శుభమే జరుగుతుందని నమ్మేవాళ్ళు సైతం లేకపోలేదు. అయితే నిజంగా aquarium ఇంట్లో ఉంటే శుభం జరుగుతుందా? aquarium ఇంట్లో ఉండడం వల్ల కలిగే లాభాలేమిటి? హిందూ ధర్మశాస్త్ర జలచరాశుల పూజకున్న ప్రత్యేకతలు ఏమిటి? తెలుసుకుందాం రండి.
aquarium ఎందుకు పెట్టాలి? ఎక్వేరియానికి శాస్త్రసమ్మతంగా ఏమైనా ఉందా? ప్రామాణికం అడిగిన మీదట నాకు నా ఆచార్యులు ఇచ్చినటువంటి యొక్క పరిజ్ఞానం, ఇన్ని రోజులు ఆలయ విధానంలో నేను చూస్తున్న విధానాన్ని బట్టి చెప్పు చెప్పుకుంటున్నాము. మనకు వైదిక ధర్మంలో విశేషమైంది అన్ని జీవుల్ని ఆదరించడం. అందులో భాగంగానే మనం పశుపక్షాదుల్ని, క్రిమికీటకాదుల్ని, సర్పాల్ని అన్నిటినీ కూడా అర్చిస్తాం, ఆరాధిస్తాం, ఆదరిస్తాం. మనకు వైదిక ధర్మంలో ఋగ్వేదంలో ఆపోవా ఇదగుం అనేటువంటి ఒక మంత్రం ఉంది. నీటి యందే సృష్టి ప్రారంభింపబడింది, నీటి యందే సకల దేవతలు కూడా ఉన్నారు అని చెప్పేసి మనకు ఒక మంత్రం ఉంది. అంతేకాకుండా నీటి నుంచే పంచభూతాలు కూడా ఉద్భవించాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నీటి యందు సకల సంపదలు, సకల సృష్టి, సకల చరాచరమైనటువంటి శక్తి కూడా ఉందని మనకు చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. దానికితో భాగంగానే నీటి యందు విద్యుత్తు తీస్తున్నాం, నీటి అడుగున ఉండేటి మృతికతో పనులు చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనం ఉదాహరణగా చేయొచ్చు. అందుకే మనం ఇవన్నీ పక్కన పెట్టి ఒకసారి కనుక పూర్వం ఆలోచిస్తే ఎక్కడైతే నదీ తీరాలు ఉన్నాయో అక్కడ నాగరికత విలసిల్లింది, అభివృద్ధి చెందింది. నీళ్లు లేని చోట ఇప్పటికీ కరువు ప్రాంతంగానే, వెనుకబడిన ప్రాంతంగానే, విద్యారూపంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వెనుకబడిన రూపంగానే ఉంది. ఎక్కడైతే నదీ తీరాలు ఉన్నాయో అక్కడ ప్రజలందరూ కూడాను సకల సంపదలతో వృద్ధి చెందుతారు. కనుక లౌకికంగా ఈ రోజులలో ప్రతి ఒక్కళ్ళు నీటి ఒడ్డున నదీ తీరంలో నివసించాలంటే యోగ్యం కాదు. కనుక ఈ aquarium నీటి తొట్టి ఒకటి పెట్టుకొని నీళ్లు ఉండడం వల్ల ఇంట్లో సకల సంపదలను భావిస్తారు. దానిలో భాగంగా చేపలు, జలచరంలో జలాల్లో ఉండేటువంటి చేపలను పెంచుతూ వాటికి రోజు కొంచెం ఆహారం ఇస్తూ చూడ వాటిని చూస్తూ ఉండడం వల్ల కలిగేటువంటి మానసిక సంతోషం చేత మనకున్నటువంటి యొక్క అంటే గోచ గ్రహచారం బాగాలేకుండా అనారోగ్యం కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు బాగాలేకున్నా వచ్చేటువంటి సంభవించేటువంటి మానసికమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆనందం కలుగుతుందని లౌకికంగా ఇప్పటి వాళ్ళు ప్రతి ఇంటిలో aquarium ఉండాలని చెప్తున్నారు. ఇది ఒక వాదన వైదికంగా. అయితే ఏదేమైనా సరే ఆహారం ఇవ్వడము, భూతాలను గౌరవించడం, ఆదరించడం అనేది మన వైదిక సాంప్రదాయంలో ఉంది కనుక ప్రకృతి ఆరాధనే మనకు మేలు అని చెప్పింది వైదిక సాంప్రదాయం కనుక ప్రకృతి పురుషుడని ఆ రోజే అనుకున్నాం మనం, కొన్ని కోట్ల వేల సంవత్సరాల కిందే శ్రీమన్నారాయణ యొక్క స్వరూపం అని చెప్పేసి అనుకున్నాము కనుక ఈ ప్రకృతి ఆరాధనలో భాగంగా aquarium చూస్తే సరిపోతుంది. అంతేకాకుండా ఏదేమైనా అన్నిటికంటే గొప్పవాడు, అన్ని సంపదలను ఇచ్చేటువంటి వాడు, అందరి ఆర్తుల్ని తీర్చేవాడు ఆ భగవంతుడు ఉన్నాడు కనుక ఏదైనా భగవత్ స్వరూపంగా సేవిస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. అయితే సమకాలీన పరిస్థితుల్లో సమాజంలో ప్రస్తుతం దేవుడి అనుగ్రహం కంటే గ్రహాలను ఎక్కువ నమ్ముకుంటున్నారు. అంటే ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి దానాలు ఇవ్వడం, లేకపోతే పూజలు చేయించుకోవడం, లేకపోతే ఆ ధాన్యాలు చేయడం, ఇవన్నీ చేయడం చేస్తున్నారు. దానివల్ల ఏదో అవుతుందని. కానీ నిరంతరం మన జీ వైదిక జీవన విధానం అవలంబించినటువంటి వాళ్ళకి ఏ గ్రహ బాధలు ఉండవు. అయితే నీటిలో ఉన్న జీవరాశుల్ని ఆహారం ఇవ్వడం, నీళ్లు ఇంట్లో ఉండడం చెప్పుకున్నాం కదా, నీటి అందే సకల సృష్టి భగవత్ స్వరూపం అంతా కూడా ఉందని. దానివల్ల ఆ రాశిలో ఉండేటువంటి యొక్క గ్రహ దోషాలు, గోచారీత్యేటువంటి గ్రహ దోషాలన్నీ కూడా ఉపశమింపబడతాయనేటువంటి ఒక వాదన ఉంది. సరే, ఏదేమైనా మంచి కార్యక్రమం చేయడం కోసం కారణం ఏదైనా కావచ్చు, మనం దాన్ని అంగీకరించవలసిందే. ఒక మనిషి మానసిక ఆనందం పొందుతున్నాడు అంటే భగవంతుడి దగ్గర అయినా అవ్వచ్చు, లేదా ఇంట్లో అయినా అవ్వచ్చు, అతను మానసికంగా ఆనందం పొందినాడే పరిపూర్ణమైనటువంటి ఒక పురుషుడై తన కుటుంబానికి, తన చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగపడతాడు కనుక వైదికంగా సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఏ కార్యక్రమం అయినా ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగం నష్టమైతే లేదు. అది గ్రహమైనా అవ్వచ్చు, భగవంతుడు అనుగ్రహం అయినా అవ్వచ్చు.